Hi everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈరోజు స్పెషల్ వీడియో అండి.
హాయ్ అండి, నా హ్యాపీనెస్కి అయితే అసలు అంత లేదు. మరి స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇది ring light అండి, మా బ్రదర్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అన్నట్టు. అందుకే ఇది ఒకసారి unboxing video చేద్దాం అన్నట్టు మీతో షేర్ చేసుకుందామని దీన్ని అసలు ఓపెన్ చేయకుండా అలాగే ఉంచాను. త్రీ ఫోర్ డేస్ నుంచి చాలా నేనే వెయిట్ చేస్తున్నాను అసలు. మరి ఓపెన్ చేద్దామా?
హలో అండి, welcome back to our channel. చూశారు కదండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక వీడియోస్ కూడా నాకు ఈజీగా అనిపిస్తుంది. ఓకే, ఫిల్టర్ చేయడం కూడా ఇష్టం ఉండదు కదా, న్యాచురల్గా కనబడాలి అన్నట్టే అనిపిస్తుంది కదా. ఫిల్టర్ చేసే కంటే ఈ ring లైటే బెటర్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం న్యాచురల్ అండి, నేను అసలుగా ఫిల్టర్ పెట్టుకోలేదు. ఒక్కోసారి అసలు కిచెన్లో వీడియో తీస్తుంటే ఆ ట్యూబ్ లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది, అప్పుడే చీకటి వస్తుంది, అప్పుడే వెలుతురు వస్తుంది, చాలా చికాకు అనిపించేది. అసలు కొంచెం ఇలాంటి ring light ఉంటే మనకు కూడా వీడియోస్ ఈజీగా ఉంటుంది కదండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం ఒక వర్క్ ఏదైనా పెట్టుకున్నాము అంటే దానికి encouragement ఉంటేనే దాన్ని మనం ఇంకా ఫుల్ఫిల్ చేస్తాం కదా అన్నట్టు అనుకుంటాను. మళ్ళీ నేను ఇంకొకటి ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు అసలు తొందరపడి డబ్బులు అయితే ఎక్కువ ఖర్చు పెట్టను. ఎందుకంటే మనం ఆ పనిని ఫుల్ఫిల్గా చేయగలుగుతామా లేదా, లేదు మధ్యలోనే ఆపేస్తామా అనేది కూడా మనది మనకు కాన్ఫిడెన్స్ కూడా రావాలి. మనము ఆపేయకుండా ఎప్పుడైతే కంటిన్యూ చేస్తామో అన్న కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మన మనం పెట్టే ఒక్క రూపాయికైనా అర్థం ఉండాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అంతేగాని ఆలోచన వచ్చిన వెంటనే ధనధన ఇన్స్ట్రుమెంట్స్ కొనేసుకుని పనులు చేసుకునేటంత మైండ్ అస్సలు కాదు. ఎందుకంటే డ్రాప్ అయిపోతే కనుక మనకు ఆ డబ్బంతా వేస్ట్ అవుతుంది డబ్బు అన్నట్టుగా అనుకుంటాను. ఇక్కడనైతే ఇది చూడండి, ఇది కోరియో కంపెనీ అండి. అసలు ఎయిటీన్ ఇంచెస్ లైట్ అన్నట్టు ఇది. మనకి ఇక్కడ అందులో అన్నీ ఇస్తారు, వ్యారంటీ కార్డు ఉంది. మళ్ళీ దాన్ని మనము ఒకవేళ రింగ్ లైట్కి అంటే ట్రైపాడ్ ట్రైపాడ్ వస్తుంది, ring light వస్తుంది. దీనికి ఒకవేళ మనం కెమెరా కూడా అటాచ్ చేయడానికి కూడా మనకు ఈజీగా ఉందండి. చాలా చాలా అసలు నేను ఇంత రేటు పెట్టి నేను అసలు కొను కొనుక్కుంటాను అనుకోలేదు, కొనుక్కోను కూడా. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ నేను దేంట్లో పెట్టలేను. పెట్టాలి అన్నప్పుడు మాత్రం పెట్టగలుగుతా. ఇప్పుడే స్టార్టింగ్ కదా మనము యూట్యూబ్ చేయడము, స్టార్టింగ్లోనే ఇంత పెట్టాలి అంటే కూడా మనసు ఒప్పదు.
ఇక్కడైతే చూడండి, ఇది ట్రైపాడ్ అన్నట్టు స్టాండ్ అసలు ఎంత గట్టిగా వచ్చింది. ఒక్కోసారి దీన్ని చూసిన వెంటనే అనిపించిందండి నాకు, అంటే డబ్బులు మనం పెట్టే క్వాలిటీని బట్టి కూడా మనకు స్టాండర్డ్ కూడా వస్తుంది కదా. ఊరికే తక్కువ పెట్టుకొని కూడా పోగొట్టడం కంటే కొన్ని వస్తువులకి క్వాలిటీ మెయింటైన్ చేయడమే కరెక్ట్ అనిపించింది. ఇదైతే eighteen inches ring light అండి, చాలా బాగుంది, కొరియో కంపెనీ. ఇక్కడ మనము స్టాండ్ని హైట్ని బట్టి కూడా మెయింటైన్ చేయొచ్చండి. మనకు కిచెన్ బ్లాగ్స్, ఫుడ్ బ్లాగ్స్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. మూమెంట్ మూవబుల్ కూడా ఇది లైటు. ఇక్కడ రింగ్ లైట్కి మనము ఒకటి ఇది లూజ్ చేసుకోవాలండి. అక్కడ లూజ్ చేసుకొని దాన్ని అందులో ఫిట్ చేసి టైట్ చేసేయాలి. టైట్ చేసేటప్పుడే దీన్ని కొంచెం చుట్టూ తిప్పితే టైట్ అవుతుందండి. అది మనము కరెక్ట్గా స్ట్రైట్గా ఉన్నప్పుడే తిప్పి టైట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇది మనకు కెమెరా అంటే ఫోన్ పెట్టే పెట్టే పెట్టడానికి అన్నట్టు స్టాండు. ఇక్కడ చూసారండి, ఇది మధ్యలో ఫోన్ అన్న ఫోన్ పెట్టనీకి హోల్డింగ్ అన్నట్టు. అక్కడ ఇందాక ఫిట్ చేసింది అయితే అలా స్మూత్గా ఇలా ముందుకు అనేస్తే ఈజీగా అక్కడ ఫిక్స్ అవుతుంది.
ఇప్పుడు పెట్టు. ఉమ్. ఉమ్, వచ్చింది.
ఇక్కడ ఇదైతే మనకు మూవ్ చేసుకోవచ్చండి, ఎటన్నా మూవ్ చేసుకోవచ్చు. మనము దాంట్లో కెమెరా అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఫోన్ అన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ కెమెరా పెట్టి చూస్తున్నాను, ఒకసారి చూడండి. లైట్ అయితే ఫుల్గా టైట్ చేయడము ఫిట్ చేయడం అయితే అయిపోయింది. అసలు నాకు ఎక్కడ హ్యాపీ అనిపించింది అంటే ఇక్కడ చూసారండి, మనము ఆ ఫోను స్టాండ్కి మన ఫోన్నే సెట్ చేయాలి కానీ దాన్ని తిప్పాల్సిన అవసరమే ఉండదు. అదొకటి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే, మన దాన్ని తిప్పుతూ ఉంటే కూడా అది కొంచెం లూజ్ అవుతుంది అన్నట్టే అనిపించేది. ఇక్కడ చూడండి, మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. నాకైతే అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఆ రోజు మా బ్రదర్ అసలు బుక్ చేసి బుక్ చేయంగానే నాకు ఏడుపు కూడా వచ్చింది. మా మమ్మీకి ఫోన్ చేసి కూడా ఏడ్చాను. ఎందుకనంటే మనకు కొన్ని మనం ఏదైనా ఒక సంకల్పం పెట్టుకున్నాము, అది ఆ పని మనం చేద్దాము అన్నప్పుడు మనకు దానికి కన్వీనియంట్గా కొన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ టైంలో మనము అడగకుండానే మనకు ఒకరు కొనిస్తే అది నీకు అవసరం పడుతుంది తీసుకో అని అంటే కనుక చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకు ఈ ring light విషయంలో కూడా నాకు అలాగే అనిపించిందండి. నాకు చాలా చాలా అవసరం కూడా ఉండే ఈ ring light. మెయిన్ నాకు ట్యూబ్స్ ట్యూబ్ లైట్లు ప్రాబ్లం చాలా ఉంటుండే. నిజం చెప్పాలంటే ఇది హ్యాపీ అనేది నేను చెప్పలేను కూడా. ఇంకా ఎక్కువ వర్క్ చేయాలి అన్నట్టుగా అనిపించింది. అది ఒకటి ఎంకరేజ్మెంట్ లాగా కూడా అనిపించింది.
దీంట్లో అడ్వాన్స్ ఫ్యూచర్స్ చాలా ఉన్నాయండి. యూఎస్బి కనెక్టర్ ఉంది, మళ్ళీ మనకు కెమెరా పెట్టి షూట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. ఇలా ఫోన్ అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే కెమెరా అన్నా పెట్టడానికి మనకు ఇన్స్ట్రుమెంట్స్ కూడా అవి ఇచ్చారు. చూడండి అసలు ఇది లైట్ ఛార్జింగ్ అండి కనెక్టరు. అలా మనము ఛార్జింగ్ది కనెక్ట్ పెట్టేసుకొని ఇక్కడైతే ప్లగ్ పెడుతున్నాను. చూడండి ఒకసారి లైట్ ఎలా వస్తుంది అనేది. అసలు ఆ బటన్స్ వేయగానే నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది. రేయాన్స్ అయితే పరేషాన్ అవుతుండు, అసలు ఈ లైట్ ఏంటి ఎంతగానం లైట్ వస్తుంది అన్నట్టుగా దాన్ని అసలు ముట్టనీకి కూడా భయపడుతున్నాడు. అందుకే అది లైట్ వేసి అలాగే ఒక ఫోన్ కనెక్ట్ చేసి చూద్దాం అన్నట్టు చూస్తున్నాను. అసలు మా తమ్ముడికి అయితే చాలా thanks చెప్పుకున్నాను. అసలు కొన్ని మా కొన్ని హ్యాపీ ఫీలింగ్ కూడా మాటలతో కూడా చెప్పలేము. అది అండి ఇక్కడైతే నా unboxing ring light. అట్లనే ఒక షార్ట్ తీద్దాం అనుకున్నా కానీ కానీ తీయలేకపోయినా. ఓకే అండి, నా వీడియో ఫుల్గా చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి మీరు కూడా మా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, వాచ్ చేయాలి అని కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ నుంచి అయితే ring light యూజ్ చేస్తానండి. మా రేయాన్స్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఓకే అండి, బాయ్ బాయ్.